హలో అండి, ఈరోజు మన ఛానల్లో ఒక అద్భుతమైన రెసిపీ చూపిస్తున్నానండి. గోధుమ పిండి బెల్లం గవ్వలు. ఎంతో టేస్టీగా ఉండే బెల్లం గవ్వలు పక్కా కొలతలతోటి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా వీడియో నచ్చితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేయండి. ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ గోధుమ పిండి తీసుకొని మన చపాతీ ముద్దలాగా అలా కలుపుకున్నానండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అలా చపాతీ ముద్దలాగా కలుపుకొని ఈ గవ్వలు చేసుకుని ఇలాంటి చెక్కతో కానీ లేదంటే ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్ కానీ మీకు అవైలబిలిటీలో ఏది ఉంటే అది అలా తీసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇలా గవ్వలు చేసి పెట్టుకోవాలండి. ముందుగా ఇలా పిండి మొత్తాన్ని ఇలా గవ్వలు ఒత్తుకోవాలి. ఇదిగోండి, నేను ఇలా గవ్వలన్నీ ఒత్తుకొని ఒక ప్లేట్లో కానీ ఇలాంటి చాటలో కానీ వేసుకోవాలండి. ఇదిగో చూడండి, అది నిండిపోయిందని వేరే దాంట్లోకి మళ్ళీ చేసుకుంటున్నాను. చూడండి, అలా ఒక ప్లేట్లో కానీ దేంట్లోకైనా మనం ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమేనండి. గవ్వలన్నీ అలా చేసుకున్న తర్వాత బెల్లం తీసుకోవాలండి. నేను ఇక్కడ పావు కేజీ గోధుమ పిండికి పావు కేజీ బెల్లం తీసుకున్నాను. బెల్లం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు గవ్వలన్నీ అలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకొని మనం చేసుకున్న గవ్వలన్నిటినీ ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా ఇలా ఆయిల్లో వేసేసుకోండి. ఇలా గవ్వలన్నీ ఆయిల్లో వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఆ గవ్వలన్నీ విడిపోయే విధంగా అవి చక్కగా అలా తిప్పుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా ముందుకి వెనక్కి అలా అనుకుంటూ గవ్వల్ని వేయించుకోండి. అవి కొంచెం వేడైన తర్వాత వాటంతట అవే విడిపోతూ ఉంటాయండి. గవ్వలు అవి సపరేట్ అయిపోతూ ఉంటాయి. ఇక చూడండి, అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈవెన్గా కుక్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని గవ్వల్ని అలా వేయించుకోండి. వేయించుకొని వేరే ఇంకొక దాంట్లోకి జాలి గిన్నెలోకి అలా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటాయండి బెల్లం గవ్వలు, మంచి రుచిగా ఉంటాయి, హెల్తీ కూడా చాలా మంచిది. పంచదార గవ్వల కన్నా బెల్లం గవ్వలు చాలా టేస్టీగా ఉంటాయండి. అలా మిగతా గవ్వలు కూడా అన్నీ మిగతా కూడా వేసేసుకొని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇదిగోండి, ఇంక మిగతావి కూడా వేసుకుంటున్నానండి. మిగిలినవన్నీ కూడా ఇంకా అలానే ఈవెన్గా కుక్ అయ్యే విధంగా డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే విధంగా అదిగోండి చూపిస్తున్నాను చూడండి. అలా అలా వచ్చే విధంగా ఈవెన్గా కుక్ అయ్యి కరకరలాడుతూ ఉండే విధంగా కుక్ చేసుకోండి. గవ్వలన్నీ అలా వేయించినాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందాక బెల్లం చూపించాను కదండి, పావు కేజీ బెల్లం ఇలా చిన్న చిన్న ముక్కలుగా అలా ముక్కలు చేసుకొని బెల్లాన్ని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. చూడండి, బెల్లం పాకం, దీనికి బెల్లం పాకమేనండి. బెల్లం బాగా కరిగే విధంగా అట్లా పొంగొచ్చే విధంగా బెల్లాన్ని అలా ఉంచుకొని ఇప్పుడే అలా ఇలాచీ పౌడర్ కూడా వేసేస్తున్నానండి. నేను యాలకుల పొడి కూడా వేసేసాను. ఇప్పుడే బెల్లంలో వేసి కలిపేసాను. ఒకసారి బెల్లం పాకం చూసుకుందామండి, ఉండకట్టిందో లేదో చూసుకుందాం. దీనికి ముదురు పాకం అండి, ఇంకా పాకానికి రాలేదు, ఉండకట్టలేదు అది. ఇంకొంచెం సేపు బెల్లాన్ని ఉంచుకొని నేను మరొకసారి ట్రై చేస్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఉండకొచ్చేసిందండి. ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది మనకి. చూసారా, అలా ముదురు పాకం అండి, అలా ఉండకు రావాలి. ఉండ వచ్చేసింది. నేను ఇంకా పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి అది అలా చూసారా, అలా వేస్తుంటే అలా ఉండ రావాలన్నమాట, ఉండ పాకం. ఇప్పుడు గవ్వల్ని ఈ పాకంలో వేసేసి కలిపేసుకోవటమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పాకమేనండి ఇక్కడ మనకి మెయిన్. గవ్వల్ని ఇలా పాకంలో వేసేసుకొని పాకం అంతా బాగా గవ్వలకు పట్టే విధంగా తిప్పుకుంటూ ఉండాలండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. ఇలా ఒక్కొక్క గవ్వకి బాగా చూసారా పాకంలో ఎలా కలిసిపోయినాయో గవ్వలు, అలా బాగా కలిపేసుకోవాలండి. తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, బాగా కలిసిపోయినాయండి. చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత వాటిని సపరేట్ చేసుకోవటమేనండి. ఇదిగోండి, బెల్లం గవ్వలు రెడీ అయిపోయినాయి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే బెల్లం గవ్వలు పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. నా రెసిపీ నచ్చితే ప్లీజ్ తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టైం నాకు కామెంట్ చేసి వీడియో రూపంలో.